హిందూ వారసత్వ చట్టం 1956లోని చాప్టర్ 2 వీలునామా లేని వారసత్వం సంబంధించింది. ఇందులో మొదటి సెక్షన్, సెక్షన్ 5. సెక్షన్ 5 అనేది అనువయానికి మినహాయింపులకు సంబంధించింది. ఈ సెక్షన్ చాలా ముఖ్యం, ఎందుకంటే ఒక వ్యక్తి హిందూ అయినప్పటికీ ఏ ఏ ప్రత్యేక సందర్భాలలో ఈ వారసత్వ చట్టం వర్తించదో ఇది స్పష్టం చేస్తుంది. ఈ సెక్షన్ 5 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చట్టం ఈ క్రింది సందర్భాల్లో వర్తించదు అని నిర్ధారించడం. సెక్షన్ 5లోని క్లాజ్ 1 అనేది ప్రత్యేక వివాహ చట్టం ద్వారా వచ్చే ఆస్తికి సంబంధించింది. Any property succession to which is regulated by the Indian Succession Act 1925 by reason of the provisions contained in section 21 of the Special Marriage Act 1954. అంటే ఒక హిందూ వ్యక్తికి సంబంధించిన ఏదైనా ఆస్తి దాని వారసత్వం అనేది ప్రత్యేక వివాహ చట్టం 1954లోని సెక్షన్ 21 కారణంగా భారతీయ వారసత్వ చట్టం 1925 ద్వారా నియంత్రించబడితే ఆ ఆస్తికి హిందూ వారసత్వ చట్టం 1956 వర్తించదు. మరొకసారి చెప్తాను చూడండి. ఒక హిందూ వ్యక్తికి సంబంధించిన ఏదైనా ఆస్తి దాని వారసత్వం అనేది ప్రత్యేక వివాహ చట్టం 1954లోని సెక్షన్ 21 కారణంగా భారతీయ వారసత్వ చట్టం 1925 ద్వారా నియంత్రించబడితే ఆ ఆస్తికి హిందూ వారసత్వ చట్టం 1956 వర్తించదు. ఏంటి వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, చట్టపరమైన లింక్ ఏంటో ఒకసారి చూద్దాం. ప్రత్యేక వివాహ చట్టం 1954, ఈ చట్టం అనేది భిన్న మతాలు లేదా పౌర వివాహాలను అనుమతిస్తుంది. అంటే ఒక మతం చెందినవారు మరో మతానికి చెందిన వారిని వివాహం చేసుకోవచ్చు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ 1954 ద్వారా. ఒక హిందూ వ్యక్తి ఈ చట్టం కింద వివాహం చేసుకుంటే అది వారి సాంప్రదాయ హిందూ చట్టం యొక్క ప్రభావాన్ని తగ్గిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక హిందూ వ్యక్తి ఈ చట్టం కింద వివాహం చేసుకుంటే అది వారి సాంప్రదాయ హిందూ చట్టం యొక్క ప్రభావాన్ని తగ్గిస్తుంది. సెక్షన్ 21 యొక్క పాత్ర ఏంటంటే ప్రత్యేక వివాహ చట్టంలోని సెక్షన్ 21 చాలా స్పష్టంగా చెబుతుంది. ఈ చట్టం కింద వివాహం చేసుకున్న వ్యక్తుల వారసత్వం అనేది, ఈ చట్టం కింద వివాహం చేసుకున్న వ్యక్తుల వారసత్వం అనేది వారి మతముతో సంబంధం లేకుండా భారతీయ వారసత్వ చట్టం 1925 ద్వారానే పాలించబడుతుంది. అంటే ఆ వ్యక్తి యొక్క ఆస్తి వారసత్వం మతపరమైన చట్టాలకు బదులుగా సెక్యులర్ చట్టం ద్వారా పరిష్కరించబడుతుంది.
ఒక హిందువు సాధారణ హిందూ వివాహ చట్టం కింద కాకుండా ప్రత్యేక వివాహ చట్టం కింద వివాహం చేసుకుంటే వారి వారసత్వ హక్కులు మరియు నియమాలు ఈ 1956 చట్టం స్థానంలో భారతీయ వారసత్వ చట్టం 1925 ద్వారా నిర్ణయించబడతాయి. అందుకే ఈ సెక్షన్ ఈ చట్టానికి ఒక మినహాయింపుగా పనిచేస్తుంది. హిందూ వారసత్వ చట్టం 1956లోని సెక్షన్ 5లోని రెండవ ముఖ్యమైన క్లాజ్ క్లాజ్ 2. ఈ క్లాజ్ 2 అనేది రాచరిక ఆస్తులకు సంబంధించింది. ఈ క్లాజ్ 2 అనేది రాచరిక ఆస్తులకు మినహాయింపుకు సంబంధించింది. ఈ క్లాజ్ 2 యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చారిత్రక కారణాల వల్ల కొన్ని ప్రత్యేక ఒప్పందాలు లేదా చట్టాల ద్వారా పాలించబడే ఆస్తులకు ఈ చట్టం వర్తించదని చెప్పడం. Any estate which descends to a single heir by the terms of any covenant or agreement entered into by the ruler of any Indian state with the government of India or by the terms of any enactment passed before the commencement of this act. వీటి అర్థం ఏమిటంటే ఈ చట్టం రెండు రకాల ఆస్తులకు వర్తించదు అని చెప్పడం. మొదటిది ఒప్పందాల ద్వారా పాలించబడే ఆస్తికి. స్వతంత్రం వచ్చిన సమయంలో అప్పటి భారతదేశ రాష్ట్రాల పాలకులు భారత ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాల ప్రకారం ఆ పాలకుల రాచరిక ఆస్తి వారసత్వంగా కేవలం ఒకే వారసుడికి, ఉదాహరణకు పెద్ద కొడుక్కి మాత్రమే సంక్రమించాలని నియమం ఉంటే ఆ ఆస్తి వారసత్వానికి హిందూ వారసత్వ చట్టం వర్తించదు. ఆ ఒప్పందంలో ఉన్న నియమాన్ని మాత్రమే పాటించాలి. ఇక రెండవది 1956 కంటే ముందున్న చట్టాల ద్వారా పాలించబడే ఆస్తికి సంబంధించింది. ఈ చట్టం అమల్లోకి రాకముందు అంటే 1956 కంటే ముందు పార్లమెంట్ లేదా ప్రాంతీయ శాసనసభలు చేసిన ఏదైనా ప్రత్యేక చట్టం ద్వారా ఆస్తి వారసత్వం ఒకే వారసుడికి మాత్రమే దక్కాలని నిర్దేశించబడితే ఆ ఆస్తికి కూడా ఈ హిందూ వారసత్వ చట్టం వర్తించదు. రాచరిక వ్యవస్థలలో ఆస్తిని విభజించకుండా ఉండేందుకు వారసత్వం కేవలం ఒకే వ్యక్తికి, అంటే సాధారణంగా పెద్ద పెద్ద కొడుకు మాత్రమే దక్కే సాంప్రదాయం ఉండేది. సెక్షన్ 5లోని క్లాజ్ 2 అనేది ఆ చారిత్రక ఒడంబడికలకు గౌరవం ఇచ్చి వాటిని మినహాయించింది. అంటే ఈ మినహాయింపు కారణంగా రాచరిక కుటుంబాల ఆస్తి వారసత్వం వారి ప్రత్యేక నిబంధనల ప్రకారమే జరుగుతుంది. హిందూ వారసత్వ చట్ట ప్రకారం సమానంగా పంపిణీ కాదు. ఉదాహరణకు ఒకప్పటి రాజకుటుంబానికి చెందిన ఆస్తిని 1940 నాటి ఒప్పందం ద్వారా పెద్ద కొడుకు మాత్రమే వారసత్వంగా పొందాలని ఉంటే ఆ ఒప్పందమే అమలవుతుంది, 1956 చట్టం కాదు. హిందూ వారసత్వ చట్టం 1956లోని సెక్షన్ 5లోని క్లాజ్ 3 ఒక చారిత్రక మరియు నిర్దిష్టమైన అంశానికి సంబంధించింది.
ఈ క్లాజ్ 3 అనేది వాలియమ్మ తంపురన్ కోవిలింగం ఎస్టేట్ మినహాయింపుకు సంబంధించింది. ఈ క్లాజ్ ఒక ప్రత్యేకమైన ఆస్తిని ఈ చట్టం నుండి మినహాయిస్తుంది. The Valiyamma Thampuran Kovilangam estate and the palace fund administered by the Palace Administration Board by reason of the powers conferred by Proclamation 9 of 1124 dated 29th June 1949 promulgated by the Maharaja of Cochin. అంటే ఈ నిబంధన కేరళలోని ఒక నిర్దిష్ట పేరు గల ఆస్తిని మినహాయిస్తుంది. వాలియమ్మ తంపురన్ కోవిలంగం ఎస్టేట్ మరియు ప్యాలెస్ ఫండ్. ఈ ఎస్టేట్ మరియు ఫండ్ను ప్యాలెస్ అడ్మినిస్ట్రేషన్ బోర్డు అనేది నిర్వహిస్తుంది. ఈ నిర్వహణ అనేది కొచిన్ మహారాజు 1949 జూన్ 29న జారీ చేసిన ఒక రాజ ప్రకటన ద్వారా వచ్చిన అధికారాల ఆధారంగా జరుగుతుంది. ఆ రాజ ప్రకటన ద్వారా ప్రత్యేకంగా పాలించబడుతున్నందున ఈ వాలియమ్మ తంపురన్ కోవిలింగం ఎస్టేట్కు లేదా దానికి సంబంధించిన ప్యాలెస్ ఫండ్కు హిందూ వారసత్వ చట్టం 1956 వర్తించదు. ఇది చట్టపరమైన అంతర్దృష్టిని ఒకసారి పరిశీలిస్తే, వీటి యొక్క చట్టపరమైన అంతర్దృష్టిని పరిశీలిస్తే ఇది సాధారణ నియమం కాదు. ఇది ఒక ప్రత్యేక పేరుగల ఆస్తికి మాత్రమే వర్తించే లక్షిత మినహాయింపు. స్వతంత్రం తర్వాత కొన్ని రాచరిక ఆస్తులు మరియు వాటి నిర్వహణకు సంబంధించిన పాత రాజ్యాంగపరమైన ఏర్పాట్లను గౌరవించడానికి ఈ మినహాయింపును ఇవ్వబడింది. క్లాజ్ 2లో చెప్పబడిన రాచరిక ఆస్తుల మినహాయింపు భావనకు అనుగుణంగా మరింత నిర్దిష్టంగా ఒక ఆస్తిని చట్టం నుండి వేరు చేసింది. క్లాజ్ 3 యొక్క సారాంశం ఏంటంటే, క్లాజ్ 3 అనేది కొచిన్ మహారాజు యొక్క 1949 నాటి రాజ ప్రకటన ద్వారా పాలించబడుతున్న వాలియమ్మ తంపురన్ కోవిలింగం ఎస్టేటుకు దాని ప్రత్యేక స్వభావం కారణంగా హిందూ వారసత్వ చట్టం వర్తించదని స్పష్టం చేస్తుంది.